హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు వీడియో ఏమంటే మనకి ఫ్రంట్ పార్ట్లో డాట్లు వేసుకుని అలాగే షేప్ బెల్ట్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి, అలాగే మనకి కాజా పట్టీని ఉక్స్ పట్టీని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మీకు బిగినర్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో ఒకసారి చూస్తే కనుక మీకు మళ్ళీ రెండోసారి మీరు చూసిన వెంటనే మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. సేమ్ అదే ప్రాసెస్లో కనుక మీరు చేస్తుంటే కనుక చాలా నీట్గా పర్ఫెక్ట్గా అనేది వస్తాయండి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లోను లైనింగ్ బ్లౌజ్ కదా ఇది, నేనైతే లైనింగ్ అంతా కూడా లోడింగ్ చేసేసి ఉంచాను అనమాట. అంటే ఈ బ్లౌజ్కి వచ్చేసి స్టార్టింగ్ నేను 2.5 పెడతా కదా, ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి నేనైతే 2.25 2.5 వరకు పెట్టుకోవచ్చు అనమాట. ఇలా మూడేళ్ళతోటి మీరు ఇలా కానీ చేసుకుంటే కనుక చాలా నీట్గా పర్ఫెక్ట్గా కటింగ్ అన్నది స్టిచ్చింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఇలాగ మనకి మూడేళ్ళకి మూడేళ్ళు పెడితే 2 అంగుళాలు వస్తుంది అనమాట. అదే కొంచెం మూడేళ్ళకి కొంచెం యువతలు జరుపుకుంటే 3.5 వస్తుంది. చూసారా, నేను మళ్ళీ స్టార్టింగ్ వచ్చేసి నేను ఇలాగ మెయిన్ డాట్కి ఇలాగ షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్కి ఇలా సెంటర్లోకి మీరు మధ్యలోకి ఇలాగ ఫోల్డ్ చేసుకుని అలా పట్టుకుని డాట్గా వేసినట్లయితే కరెక్ట్ పాయింట్లోనూ మీకు డాట్ మెయిన్ డాట్ అనేది కూర్చుంటుంది అనమాట. అంటే మీకు అటు జరిగిపోవటం ఇటు జరిగిపోవటం మెయిన్ డాట్ వల్ల మనకి బ్లౌజ్ అంతా కూడా పర్ఫెక్ట్గా వచ్చే విధానం అయితే ఇదేనండి నేను చెప్తున్నాను. మీరు ఫస్ట్ టైం కనుక ఇలా డాట్లు వేసుకునేది ఫస్ట్ టైం బిగినర్స్లో ఉన్న వాళ్ళు అయితే కనుక చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ స్టిచ్చింగ్ని మీరు వాడి చూడండి, చేసి చూడండి. మీ బ్లౌజ్ ఏమన్నా తేడా గట్టా వస్తే గట్టా మీకే అర్థమవుద్ది అనమాట. మెయిన్ డాటు కరెక్ట్గా ఉంటేనే బ్లౌజ్ ఏదైనా సెట్ అవుద్ది అనమాట. మీరు మిగతా డాట్లు మెయిన్ డాట్ని బట్టే మిగతా డాట్లు వస్తాయంట. ఫ్రంట్ పార్ట్లో డాట్ అయినా సరే, అలాగే మనకి చంక వైపు ఉన్న డాట్ అయినా సరే మెయిన్ డాట్ని వల్ల ఈ డాట్ వస్తుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. చూసారా, నేను మెయిన్ డాట్ని బట్టి నేను ఫ్రంట్ డాట్ని కూడా స్టిచ్ చేస్తున్నాను అనమాట. అవునండి, నిజంగానే చాలామంది ఈ డాట్ల విషయంలోనే రాక బ్లౌజులన్నీ నిజంగా పాడు చేసుకుంటున్నారు. నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు చాలామంది బిగినర్స్లో ఉన్న వాళ్ళు జాకెట్లు ఎంత రేటు గల చీరలు బ్లౌజులు కొనుక్కుంటారు కానీ తప్ప వాటికి డాట్లు వేసుకోవడం రాక అడ్జస్ట్ అవుతారు అన్నమాట. చాలా మట్టుకు 99% అడ్జస్ట్ అవుతారు. అంటే పర్ఫెక్ట్ కటింగు వచ్చినా పర్ఫెక్ట్గా మనకి డాట్లు వేసుకుని బ్లౌజుని రెడీ చేసుకోవాలంటే చాలా వరకు బిగినర్స్లో ఉన్న వాళ్ళైతే బ్లౌజులు పాడు చేసుకుంటారండి, నాకు తెలుసు, అందుకే చెప్తున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత లుక్ వచ్చిందంటే షేప్ మాత్రం అదిరిపోయిందండి. నేను బ్లౌజ్ వేసుకున్నాను, మీకు షార్ట్లో పెట్టాను, ఫుల్ వీడియోలో కూడా పెట్టాను. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్ నాకు షేప్ ఎలా కనిపిస్తుంది అన్నది మీకు అర్థమైపోయి ఉంటుంది బ్లౌజ్. ఇంకోటండి, నేను ఇది ఆల్రెడీ స్టిచ్ చేసుకున్నదే, ఎందుకంటే మార్కింగ్ పెట్టుకున్నదే స్టిచ్ చేస్తున్నాను అనమాట. మీకు ఇందాక వేసింది మార్కింగ్ చేయలేదనమాట, క్లాత్ మీద ఫ్రంట్ పార్ట్లో మార్కింగ్ చేయలేదు. చూడండి నేను ఎలా పెట్టుకుంటున్నానంటే మీకు క్లాతులు జరిగిపోయే ఏమైనా ఉంటే కనుక ప్లీజ్ అండి, దానిపైనుంచి ముందు ఒక స్టిచ్ చేసుకోవడం లేదా గమ్ముతోటి అతికించుకోవడం బ్లౌజ్ని ఏదో ఒకటి చేయండి. బిగినర్స్లో ఉన్న వాళ్ళైతే చాలా కష్టం అండి. ఇలాగ చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి ఇట్లా అనమాట. ఇది కూడా అంతే, మెయిన్ డాటు మనం యాక్చువల్గా అయితే మెయిన్ డాటు వేయంగానే మీకు సైడ్ డాట్ వచ్చేద్ది, ఫ్రంట్ పార్ట్లో డాటు వచ్చేద్ది. ఇది క్లాత్ చాలా స్మూత్గా మెత్తగా, ఈ ఫ్యాబ్రిక్ అనేది చాలా మెత్తగా ఉందండి. కాకపోతే మీకు ఆ షేప్ అనేది బాగా రావాలి అనుకుంటే కనుక ఫస్ట్ గంటనే మీకు క్లాత్ పైన గమ్ముతో అనే అంటించుకోండి. లేదంటే కనుక మీరు ఏదన్నా ఒక కుట్టన్నా వేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో స్టిచ్ కుట్టు ఉంటుంది కదా, అదన్నా వేసేసుకోండి. చూడండి ఫ్రంట్ పార్ట్లో డాట్లు అనేది ఎంత నీట్గా పర్ఫెక్ట్గా కనిపిస్తున్నాయో చూసారు కదా ఫ్రెండ్స్. షేప్ బెల్ట్ అనేది నేనేం చేశానంటే ముందే రెడీ చేసి పెట్టేసి ఉంచానండి. ఈ షేప్ బెల్ట్కి 3 వరుసలు క్లాత్ని 3 లేయర్లు రావాలన్నమాట. ఇవి ఇలా కుట్టేసిన తర్వాత ఖర్చులు కనిపించకుండా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ లాగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఒకవైపు అయితే షేప్ అనేది పక్కా పెట్టుకుని నేను ఎలా పెడుతున్నానో ఒక హాఫ్ ఇంచు మార్జిన్లో ఈ చివరి నుంచి మనకి షేప్ మొలకుంటుంది కదా, ఈ చివరి వరకు కూడా తెచ్చేయాలి. ఈ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ డాటు మన వైపు రాకూడదండి. చూడండి నేను వెనక్కి మడిచి పెట్టాను చూసారు కదా, వెనక్కి మడిచి పెడితేనే మనకు డాట్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఆ డాట్ను కూడా మళ్ళీ మన కుట్లో కానీ వచ్చేసిందంటే లాగి పట్టేసి గుంజినట్టుండి షేప్ని కింద పడేసిద్ది. చూడండి వెనక్కి ఉన్న ఇంకొక లేయర్ అనేది నేను పెట్టించానని చెప్పాను కదా, ఆ లేయర్ని వెనక్కి తిప్పేసి ఒక్క హాఫ్ ఇంచు చూడండి, ఒక్క హాఫ్ ఇంచు ఖర్చు కనపడకుండా దీనిపైనుండి ఎలా స్టిచ్ చేసుకున్నారంటే కనుక షేపు ఇన్విజిబుల్ ఖర్చు కనిపించకుండా నీట్గా షేప్ బెల్ట్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగుందో, పర్ఫెక్ట్గా ఉందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఈ షేప్ బెల్ట్లు అయినా సరే ఫ్రంట్ పార్ట్ ఏదైనా సరే మీరు ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే కనుక డాట్ల విషయంలో చాలా నీట్గా వస్తాయి. షేప్ అనేది కరెక్ట్గా నిలబడుద్ది. దీని పక్క నుంచి కూడా నేను ఇంకో కుట్టు అనేది వేసాను చూసారు కదా ఫ్రెండ్స్. అసలు చూడండి నా మాటలు ఏమన్నా మీకు తేడా కనిపిస్తే కనుక నేను దగ్గర పెట్టి చూపిస్తున్నాను. నేను వేసిన కుట్లైనా సరే షేప్ బెల్ట్ అయినా సరే షేప్కి వచ్చేసేసి ఫ్రంట్ పార్ట్లో డాట్లు అయినా సరే చూడండి. ఇదైతే ఫాస్ట్గా వేసుకుంటున్నాను ఇంకా నేను కొంచెం, ఎందుకంటే ఇది చెప్పాను కదా, పట్టి పట్టి చెప్పాను కదా, ఇవన్నీ మనం బట్టి పట్టించి చెప్పాలంటే చెప్పలేమండి. చూడండి మీకు ఈ వీడియో అర్థమైతే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబర్ చేసుకోమని రిక్వెస్ట్ అండి. అలాగే వ్యూస్ అసలు రావట్లేదండి నా ఛానల్కి, ఏమైందో ఏమో తెలియదు కానీ అన్ని వీడియోలు పోస్ట్ చేస్తున్నాను, వ్యూస్ రాక చాలా డల్ అయిపోతున్నాము, చేయాలన్న ఆసక్తి తగ్గిపోతుంది అనమాట మాలోనైతే. చూడండి షేప్ బెల్ట్లు ఈ చివర ఆ చివర సమానంగా ఉండేలాగా కట్ చేసుకోండి. దీని పక్క నుంచి ఇంకొకటి అనేది వేసుకుంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అనేది వస్తుంది అనమాట.
చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. అలాగే ఇప్పుడు వచ్చి మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి అనమాట. చూడండి, ఉక్స్ పట్టీకి అయితే ఒక అంగుళం వెడల్పు కావాలి, పొడవు ఎంతైనా పర్వాలేదు. కాజా పట్టీకి అయితే మనకి శారీలో వచ్చిన క్లాత్ అనమాట. నెక్కి కట్ చేస్తాం కదా, రెండు మడతల మీద నుంచి కట్ చేసుకుని ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ రండి ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్, అలాగే సబ్స్క్రైబర్, ప్లీజ్ కామెంట్ చేయండి కూడా. మీకు నచ్చింది, మీకు అర్థమైంది అనుకుంటే మన సిస్టర్లు, మన సబ్స్క్రైబర్లు అందరికీ చెప్తున్నాను, కామెంట్ మాత్రం పెట్టడం మర్చిపోకండి. మీరు కామెంట్ పెడితే నాకు చాలా సంతోషపడతాం, ఎందుకంటే మన వీడియోలు చూసారు, వాళ్ళకి యూజ్ అయినాయి, ఒక 10 మంది నేర్చుకుంటున్నారు అని నా ఆశ ఉంటుంది అనమాట. ప్లీజ్ అండి. చూడండి, దీని పక్క నుంచే మనకి కాజా పట్టీకి మన క్లాత్ని లోపల నుంచి వేస్తున్నాను, గమనించండి. కాజా పట్టీకి పక్క నుంచి లోపల నుంచి వేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచు కుట్టేసిన తర్వాత మళ్ళీ వెనక్కి తిప్పేసి దానిపైనుంచి ఇంకో కుట్టేసుకు రావాలండి. ఇప్పుడు ముందరకు తిప్పుకోవాలి ఇలాగ మన వైపుకి, అంటే ఇందాక ఉల్టా వేసాను అనమాట. ఇప్పుడు మనకి ఖర్చు పైకి వచ్చింది, దానిపైనుండి కాజా పట్టీని నీట్గా రెండు మడతలు తిప్పుకోండి. రెండు మడతల మీద డబుల్ ఫోల్డ్ మీద రావాలన్నమాట. ఈ చివరి ఖర్చు మనం ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టాం కాబట్టి అది లోపల మడిచేసి ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి, చాలా బాగా వస్తుంది. అలాగే పర్ఫెక్ట్గా మీరు స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకుంటే కనుక ఒకసారి కటింగ్ చూడండి, స్టిచ్చింగ్ చూడండి, కటింగ్ కాదు, ఎలా అనిపించింది అనేది మనకు కామెంట్ చేయండి. ఇదైతే ఇప్పుడు నేను పోస్ట్ చేసేస్తానండి. వాయిస్ ఇచ్చేసరికి లేట్ అవుతుంది, వీడియోలు వ్యూస్ పెరగట్లేదని అదే చెప్తున్నాను కానీ వ్యూస్ పెరగట్లేదని కొంచెం ఆసక్తి తగ్గిపోతుంది అనమాట. మీరు కొంచెం బూస్టింగ్ ఉంటే మాకు కూడా కొంచెం సంతోషంగా ఉంటుందండి, ప్లీజ్ అండి. చూడండి, మనకి ఇక్కడ షేప్ బెల్ట్ అనేది అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ డాట్ అయిపోయింది, కాజా పట్టీ అయిపోయింది. ఇప్పుడు ఉక్స్ పట్టీ అనమాట. ఈ ఉక్స్ పట్టీ కుట్టేయాలనుకుంటే కనుక దీనిపైనుంచి ఇలాగ స్టిచ్ చేసుకుంటే రండి, ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్లోను ఇలాగ స్టిచ్ చేసుకుంటూ పైనుంచి 1 ఇంచు క్లాత్ పెట్టానని చెప్పాను కదా, ఎడాల్పు తీసుకుని ఇప్పుడు మనకి దీనిపైనుంచి స్టిచ్ చేసుకుని దీని మీద నుంచి ఇంకో కుట్టు రావాలండి. ఉక్స్ పట్టీకి అయితే ఏదైనా సరే డబుల్ కుట్టు అనేది ఉంటుంది అనమాట. దీని లోపలికి ఇప్పుడు కావాలన్నంత ఖర్చు ఉంచుకుని వెనక్కి తిప్పేసుకోండి. ఒక వరుస తిప్పుకున్న తర్వాత ఇప్పుడు రెండో వరుస తిప్పుకోండి. అలాగే డబల్ ఫోల్డ్ మీద మడత వేసుకుని తిప్పుకోవాలండి. కానీ అంత పర్ఫెక్ట్గా కటింగ్ అనేది, స్టిచ్చింగ్ అనేది ఈ బ్లౌజ్కి చాలా నాకు బాగా నచ్చిందండి. మీకు ఒకసారి ఫ్రంట్ పార్ట్లో డాట్లు రావట్లే, ఉక్స్ పట్టి, కాజా పట్టి, షేప్ బెల్ట్, ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ని కుట్టుకోవడం రావట్లేదు అనుకుంటే ఈ వీడియో చూడండి, నచ్చితే కామెంట్ చేయండి. మొత్తానికైతే నీట్గా వచ్చింది. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, పర్ఫెక్ట్గా ఉందండి. షేప్ మాత్రానికి అసలు ఎక్కడ కూడా మీకు తేడా పాడాలన్నది ఏమి ఉండవు అనమాట. అంత నీట్గా కటింగ్ అనేది ఉంటుంది, అదే నీట్గా స్టిచ్చింగ్ అనేది ఉంటుంది అనమాట. మీకు దగ్గర పెట్టి ఎందుకు చూపిస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. నచ్చితే మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేస్తారండి. ఈ రెండు సమానంగా ఉన్నాయా లేదో చూసుకోండి ఫస్ట్ అయితే. ఇలాగ ఎక్కువ తక్కువగానే ఏమన్నా ఉంటే కనుక ఇలా కట్ చేసేసుకోండి. కట్ చేసుకుని మీకు అలా కట్ చేసుకోవడం కష్టం అనుకుంటే ఒక కుట్టు అనేది మిషన్తో వేసేసుకుని అలా పెట్టుకోండి. చూడండి, షేప్ బెల్ట్లు, ఫ్రంట్ పార్ట్, హుక్స్ పట్టి, కాజా పట్టి ఎంత నీట్గా వచ్చింది చూసారా. నచ్చితే చిన్న like and subscribe. Thanks for watching. Bye bye. Next వీడియోలో మంచి వీడియోతో వస్తారండి. వ్యూస్ రావట్లేదు, ప్లీజ్ చూసుకోండి.